brs party ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నారు. సో ఈ కొత్త సంవత్సరంలో అంటే గతం గతహ అని అనుకుంటే గనక ఈ BRS పార్టీలో మేము ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి అంటే, ఎస్, ఈ కాంగ్రెస్లో ఉన్నటువంటి కొన్ని గ్యారంటీస్ కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, కొంచెం ఫెయిల్ అవ్వడంతో, అంటే ప్రజలలో రైతు బంధు కావచ్చు, ఇట్లాంటివి రాకపోవడంతో సో చాలామంది వ్యతిరేకంగా ఉన్నారు. సో ఈ వ్యతిరేకత BRS పార్టీకి శ్రీరామ రక్షగా మారింది. సో బీజేపీ క్వశ్చన్ చేయకపోవడం, BRS క్వశ్చన్ చేయడమే దీనికి కారణం. అంటే మీరు ప్రశ్నిస్తున్నారు, కొద్దో గొప్ప ఏదో ఒక ప్రెస్ మీట్లు పెట్టి మీరు మాట్లాడుతూ ఉన్నారు. సో అందుకని చెప్పి సో చాలా BRS గ్రాఫ్ అనేది పెరుగుతూ వస్తూ ఉంది. ఈ సందర్భంగా ఎక్కడైతే మీ BRS పార్టీలో కొంతమంది ఎమ్మెల్యేలను ప్రజలు వద్దు అనుకొని ఓడగొట్టినారో మళ్ళా మీరు వాళ్ళనే పెట్టుకొని, నేను దయచేసి kcr గారికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, అలాగే BRS party working president KTR గారికి నేను తెలియజేస్తా ఉన్నాను. సో ఎక్కడెక్కడైతే ఓడిపోయిన ఎమ్మెల్యేలు ఉన్నారో ఇంకా ఆ నియోజకవర్గాల్లో ఆ వాళ్ళే ఇన్ఛార్జీలుగా ఉన్నారండి. సో వాళ్ళే ఇన్ఛార్జీలుగా ఉన్నారు. సో కొంతమంది ఉన్నారు, చాలా మూర్ఖులు ఉన్నారు. అండ్ వాళ్ళు చేసినటువంటి అవినీతి ఒక మెట్టు, కానీ లేనిపోనివి సృష్టించి అమాయకుల మీద కేసులు పెట్టి చాలా మందిని బలి చేసినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళ నియోజకవర్గంలో పోలీసులను వాడుకొని. ఓకే, సో నేను చెప్పేది ఏంటంటే, సో brs party సరికొత్త వేవ్తో, సరికొత్త నాయకత్వంతో, నేను ఇవాళే చూశాను బీసీ లీడర్ని అధ్యక్షుడిగా చేయాలని చెప్పి kcr గారు ఆలోచిస్తున్నట్టు కూడా నాకు తెలిసింది. సో దాని గురించి కూడా నేను చెప్తాను. అండ్ అలాగే బీసీ లీడర్ని అధ్యక్షులుగా చేయడం అనేది చాలా మంచి డెసిషన్, దాంట్లో నో డౌట్. కానీ జిల్లా వారీగా, మండల వారీగా మీ BRS party ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో, brs party ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మార్చండి, కొత్త నాయకులను తీసుకోండి, కొత్త నాయకత్వాన్ని తీసుకోండి, యువ రక్తాన్ని, యూత్ని ఎంకరేజ్ చేయండి. సో యూత్ని తీసుకోండి, యువకులని రాజకీయాల్లోకి తీసుకురండి. మీ పార్టీలో చాలామంది మెంబర్స్ ఉన్నారు, చాలామంది కార్యకర్తలు ఉన్నారు, తెలంగాణ అంటే ప్రాణం పెట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో kcrని ఒక స్ఫూర్తిగా తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో డబ్బులకి ప్రిఫరెన్స్ ఇవ్వకుండా, KTR గారు నేను మళ్ళీ చెప్తున్నాను, డబ్బులకి ప్రిఫరెన్స్ ఇవ్వకుండా ప్రజాబలం, ప్రజా నాయకత్వం, ప్రజలలో ఒక మంచి పేరున్నటువంటి ఒక మంచి పర్సన్ని, అంటే రాజకీయంగా ఏ రాత్రైనా సరే నేను ఉన్నా అని చెప్పి ప్రజల్లో తిరిగే ఒక మనిషిని ఎరవేసి పట్టుకుంటారా, లేకపోతే మీ దాంట్లో ఎటువంటి ఒక కాంట్రవర్సీకి దారిలేని పర్సన్స్ని వెతికి తీసుకుంటారా? సో జిల్లా ఇన్ఛార్జీలను, మండల అధ్యక్షులను, అండ్ అదే రకంగా మీ ఎవరైతే నియోజకవర్గపు ఇన్ఛార్జ్లను, BRS party నియోజకవర్గం ఇన్ఛార్జ్లను, 119 నియోజకవర్గపు BRS party ఇన్ఛార్జ్లను మార్చండి, కొత్త వాళ్ళని తీసుకోండి, ఎంకరేజ్ చేయండి. సో BRS party యొక్క సరికొత్త మార్పును తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు. సో ఓడిపోయి ఎవరైతే అవినీతి చేసి ఓడిపోయినారో, ఎవరినైతే ఓడగొట్టినారో, సో వాళ్ళే ఇంకా మీ మైకులు పట్టుకొని ప్రెస్ మీట్లలో కూర్చోవడము, వాళ్ళు మాట్లాడడము, సో వాళ్ళకి మీరు ఏం చెప్తారో అనేది మీ ఇష్టం. అంటే సర్ది చెప్తారా, లేకపోతే మీకు ఎమ్మెల్సీ ఇస్తామని చెప్తారా, ఒకవేళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకేమని ఇస్తామని చెప్తారా, కొన్ని రోజులు సైలెంట్గా ఉండమనండి, వాళ్ళ స్థానాల్లోకి ఇంకొంతమందిని ఎవరైనా కొత్త వాళ్ళని తీసుకోండి అని చెప్పి నేను KTR గారికి సలహా ఇస్తున్నా. మీకు నచ్చితే ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాను, బట్ ఇక వినడం వినకపోవడం అనేది మీ ఇష్టం. సో సరికొత్త పార్టీ నాయకత్వాన్ని, పార్టీ ఇన్ఛార్జ్లను, ముఖ్యంగా నియోజకవర్గపు ఇన్ఛార్జ్లను మార్చండి. సో గ్రౌండ్లో ఉండండి KTR గారు. ఏ సమస్య వచ్చినా వాళ్ళనే మీరు పార్టీ ఆఫీస్కి పిలిపించుకుంటున్నారు, కానీ అది నాయకత్వ లక్షణాలు కాదు. సమస్య ఎక్కడుందో లీడర్ అక్కడ ఉండాలి. సమస్య ఎక్కడుందో లీడర్ అక్కడ ఉంటేనే గొప్ప నాయకుడు అవుతాడు. మీరే ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజల్ని దయచేసి మీ పార్టీ ఆఫీస్కి పిలవకండి. ఇప్పుడు ఒక ఎక్కడన్నా ఒక ఇబ్బంది అయింది, ఎవరైనా ఒకరు చనిపోయినారు, మీరు ఏం చేస్తున్నారంటే వాళ్ళ కుటుంబాలను మీ ఆఫీస్కి పిలుచుకొని మాట్లాడుతున్నారు. కాదు, మీరే అక్కడికి వెళ్ళాలి. మొన్న అట్లాగే నిరుద్యోగుల సమస్య వచ్చినప్పుడు నిరుద్యోగులను మీ పార్టీ ఆఫీస్కి పిలిచి మీరు మాట్లాడడం జరిగింది. కానీ పార్టీ ఆఫీస్కి పిలిచి మీరు మాట్లాడడం జరిగింది. పార్టీ ఆఫీస్కి పిలిచి మాట్లాడడం సరికాదు. మీరే అశోక్ నగర్కి వెళ్ళి అక్కడ ఒక మీటింగ్ పెట్టో మాట్లాడో సమస్యని తెలుసుకుంటే బాగుంటుంది. సో ఇట్లా వాళ్ళని మీరు పార్టీ ఆఫీస్కి పిలిపించుకోకుండా మీరే ప్రజల మధ్యలోకి వెళ్ళండి, మీరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాధలు తెలుసుకోవాలని చెప్పి KTR గారు కొంచెం ఈ స్టైల్ మార్చుకోండి అని చెప్పి నేను అంటే ఈ కొత్త సంవత్సరంలో ఈ మార్పులు జరగాలి అని చెప్పి నేనైతే కోరుకుంటున్నా. తెలంగాణ ప్రజలు చాలా మంది కూడా అనుకుంటున్నారు. సో నో డౌట్ ఈ చేంజెస్ అన్ని కనుక చేస్తే నో డౌట్ BRSకి మంచి ఫ్యూచర్ ఉంటుంది. దీనికంటే ముందుగా తెలంగాణ ప్రజలందరూ కూడా దేనికోసం ఎదురు చూస్తున్నారు, తెలంగాణ ఉద్యమకారులు దేనికోసం ఎదురు చూస్తున్నారు, అసలు మీ పార్టీ వ్యతిరేకత ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే ఎప్పుడైతే ఇది మా పార్టీ, ఇది ప్రాంతీయ పార్టీ, తెలంగాణ గడ్డ TRS అడ్డా అని ఎప్పుడైతే ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ నమ్మిండో, ఎప్పుడైతే మీరు TRSని BRSగా నామకరణం మార్చినారో అప్పటి నుంచి చాలా మందికి మీరు దూరం అవుతూ వచ్చినారు. ఆ పేరు మరి ఎవరు చెప్పారో, ఎట్లా చెప్పారో, ఎందుకు మార్చారో అనేది గతం గత. కానీ చాలా మంది ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఎస్ మళ్ళీ మా BRS party కాస్త TRS party అవ్వాలి, తెలంగాణ రాష్ట్ర సమితిగా మళ్ళీ పునరుద్ధరణ జరగాలి, మళ్ళీ పేరు మారాలి అని చెప్పి చాలా మంది కోరుకుంటా ఉన్నారు.
సో brs party కాస్త ఈ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను brs party ఎట్లయితే మారుస్తుందో దానికంటే ముందుగా మొట్టమొదటగా మీరు చేయాల్సింది ఒకటే, కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ కవిత గారు, ఎందుకంటే ఫామ్లోకి kcr గారు రావట్లేదు, ఆయన ఫామ్ హౌస్లోనే పరిమితమైనారు కాబట్టి. సో మీకు చెప్తా ఉన్నది ఏంటంటే, సో ఎక్కడైతే brs పేరు మీరు మార్చినారో దాన్ని వెనక్కి తీసుకోండి, మళ్ళా తెలంగాణ రాష్ట్ర సమితిగానే ప్రాంతీయ పార్టీగానే ప్రశ్నించండి, ప్రాంతీయ పార్టీగానే తెలంగాణకు దగ్గర మరింత దగ్గర అవ్వండి, దూరం అవ్వకండి. కావాలంటే ఈ TRS తరపున మీకు ఇక్కడ అంతా బాగుంటే మీరు కేంద్రంలో తర్వాత తర్వాత ఇంట గెలిచి రచ్చ గెలవాలి. తెలంగాణ అనేది ఇల్లు లాంటిది. సో ఫస్ట్ ఇక్కడ గెలవండి, ఆ తర్వాత తర్వాత సంగతి తర్వాత. సో ముందుగా అయితే మీరు చేయాల్సింది ఫస్ట్ brs పార్టీని పేరు మార్చండి, మళ్ళా TRS పార్టీగా రూపకల్పన చేయండి అని చెప్పి నేను కేటీఆర్ గారిని కానీ kcr గారిని కానీ brs party సభ్యులందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్ర సమితి పేరు మీరు మార్చినారో అప్పటి నుంచి చాలా మంది మీకు తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. మీ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకు కూడా ఆ పేరు అసలు ఇష్టం లేదు. Point number 1. Point number 2, next ఎవరెవరినైతే ఉద్యమకారులను మోసం చేశారు, ఏ ఉద్యమకారులనైతే పక్కన పెట్టారు అని చెప్పి చాలా మంది ఉద్యమకారులు kcr దూరమైనారో, brs party sorry TRS పార్టీకి ఉద్యమకారులు ఎవరెవరైతే దూరమైనారో సో వాళ్ళందరినీ కూడా మీరు ఇంటికి వెళ్ళి మీ పార్టీలోకి ఆహ్వానించండి, గతం గతహ అని చెప్పండి. మళ్ళా తెలంగాణ సిద్ధాంతాల కోసం, తెలంగాణ కోసం కలిసి పోరాడదాం, కలిసి నడుద్దాం అనే ఒక నినాదం తీసుకొచ్చి ఉద్యమకారులను ఒక మెట్టు దిగచ్చు, తప్పేం లేదు. సో వెళ్ళి ఒకవేళ ఏమైనా పొరపాట్లు జరిగితే క్షమించమని కూడా అడగచ్చు, తప్పేం లేదు. సో తెలంగాణ ఉద్యమకారులు ఏ ఉద్యమకారులనైతే TRS party ఏ ఉద్యమకారుల వల్లనైతే బలోపేతం అయ్యిందో ఆ TRS పార్టీకి ఉద్యమకారులు అనేది ఒక గుండె చప్పుడు, గుండెకాయ లాంటిది. సో అటువంటి ఒక ఆక్సిజన్ అందించే ఉద్యమకారులను వెళ్ళి మీరు కలవండి, మాట్లాడండి, మీ పార్టీతో కలుపుకపోండి, నూతనంగా మళ్ళీ ప్రారంభించండి. సో నూతన నాయకత్వంతో ముందరికెళ్ళండి. సో ఉద్యమకారులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేయండి, వాళ్ళందరినీ కూడా కలవండి. సో ఇవన్నీ కూడా చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఇవన్నీ కూడా చేసుకుంటూ పోతే నో డౌట్ అండి, ఫ్యూచర్లో TRS party అద్భుతంగా దూసుకపోతుంది. సో ఎటువంటి నేషనల్ పార్టీస్ కానీ, ఎందుకంటే తెలంగాణలో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, సో మరి ఏ పార్టీ నేషనల్ పార్టీస్ అంటే తెలంగాణ ప్రజలకు కొంచెం భయం పట్టుకుంది. ఎందుకు ఆ భయం పట్టుకుంది? అరే స్కాములు చేసినా ఏం చేసినా రాష్ట్రంలోనే పైసలు ఉంటే మళ్ళీ ఆ పైసలు తీసుకొచ్చి మనకే ఖర్చు పెడతారు. కానీ నేషనల్ పార్టీస్ మొత్తం కూడా ఢిల్లీకి చేరుకుంటున్నాయి. ఈ పైసలన్నీ తెలంగాణ సొమ్మంతా ఎవరెవరో తీసుకెళ్తున్నారు. సో ఇంటి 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 మనిషే బెటర్ మనకి బయట మనిషి కన్నా అని చెప్పి చాలా చాలామంది మారుమూల గ్రామాల్లో, గ్రామ స్థాయిలో చాలామంది కూడా మాట్లాడుతూ ఉన్నారు, చాలామంది కూడా అడుగుతూ ఉన్నారు. సో చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, చాలామంది కూడా అనుకుంటా ఉన్నారు. సో అందుకే మొదటగా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మొదటగా kcr గారు మొదటగా చేయాల్సింది మీ brs పార్టీని మళ్ళా TRSగా పేరు మార్చండి. ఎవరైతే ఉద్యమకారులు మోసం చేశారు, వెన్నుపోటు పొడిచారు అని చెప్పి ఫీల్ అవుతున్నారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ వెళ్ళి కలవండి, పార్టీలోకి ఆహ్వానించండి. అట్లాగే మీ 119 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి brs party ఇన్ఛార్జీలను, అధ్యక్షులను మార్చండి. సో కొత్త నాయకులను, కొత్త ఇన్ఛార్జీలను తీసుకోండి. అండ్ అలాగే ప్రజల మధ్యలోకి వెళ్ళండి. అప్పుడప్పుడు కొంచెం ఈ 2025లోనన్నా kcr గారిని అట్లా ఒక్కసారన్నా అట్లా మధ్యలో వచ్చి పోమని చెప్పండి. సో ఇవన్నీ చేయాల్సిందిగా brs పార్టీకి కూడా 2025లో సరికొత్తగా ముందరికి వెళ్ళాలి, ప్రతిపక్ష పాత్రను అద్భుతంగా పోషించాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. అండ్ అలాగే brs party కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు.